ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ
తెలుగుదేశం పార్టీలో సాదరంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు.
కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు, గర్జించను చూడర ప్రతి తెలుగోడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం, తిప్ప తిప్ప తిప్ప, ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం, తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం, గర్వంగా పిలిచిందిర వెలనాడు. ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్క లేకమైన కెరటం నువ్వు. ఏ చంద్రబాబు ధైర్యం నువ్వు, 40 ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు. లోకేష్ అన్నా లోకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు. ఇచ్చిన మాటే తప్పని రూటై పార్టీకున్నది నువ్వేలే, తెలుగుదేశం సంక్షేమానికి కట్టుబాటు నువ్వేలే, తీర్చలేనంత రుణం నువ్వేలే అని తిప్పరమీసం, తిప్ప తిప్ప తిప్ప.
రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వకుండా రాష్ట్ర రైతాంగాన్ని నట్టేటా ముంచాడు జగన్ రెడ్డి. ఎరువులు విత్తనాలు చంద్రబాబు గారు పాలనలో రైతాంగానికి అందుబాటులో ఉంచారు, బ్లాక్ మార్కెట్ లేకుండా చేశారు చంద్రబాబు గారు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక వైసీపీ నాయకులు ఎరువులు బ్లాక్ మార్కెట్ లో అమ్ముకున్నారు. డిఏపికి కట్టకి 400 రూపాయలు వసూలు చేశారు ఈ సిగ్గులేని ప్రభుత్వం.
ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి అని జగన్ రెడ్డి అడిగాడు. నేను అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు తగ్గిస్తా అన్నాడు. అధికారంలోకి వచ్చిన కరెంటు బిల్లులు తగ్గించాడా తమ్ముడు? కరెంటు బిల్లులు ఏం చేశాడు? 7 సార్లు పెంచాడు. సిగ్గులేని ముఖ్యమంత్రి 7 సార్లు పెంచి మోసం చేశాడు. కరెంటు గతంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు 250, 300 వచ్చే బిల్లు ఇప్పుడు 900 రూపాయలు వస్తుంది కరెంటు బిల్లు. చంద్రబాబు గారు ఉన్నప్పుడు నిత్యావసర సరుకుల రేట్లు ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. కందిపప్పు, చింతపండు అన్ని ప్రజలకి సౌకర్యంగా రేట్లున్నాయి. చంద్రబాబు గారు నిత్యావసర సరుకుల రేట్లు పెరిగితే ఒప్పుకునేవాళ్ళు కాదు. కానీ ఈరోజు అసమర్థ ముఖ్యమంత్రి, దోపిడీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి వచ్చినాక కందిపప్పు రేటు పెరిగింది, నూనె రేటు అప్పుడు 85 రూపాయలుంటే ఇప్పుడు ఎంత తమ్ముడు? కేజీ నూనె ఎంత? ఈరోజు 180 రూపాయలు అయిపోయింది. చింతపండు అప్పుడు 130 రూపాయలుంటే ఇప్పుడు 350 రూపాయలుంది చింతపండు. ఈ విధంగా ప్రజల్ని నిత్యావసర సరుకు రేట్లో బాదుడే బాదుడు. చంద్రబాబు గారు ఉచితంగా ఇసుకిస్తే ఈ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి ఇసుక బ్లాక్ మార్కెట్ లో అమ్మిస్తా ఉన్నాడు. ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు రైతులకి గిట్టుబాటు ధర ఇమ్మంటే రైతులు చెప్పు చూపించాడు బొల్లా బ్రహ్మనాయుడు. ప్రజలు ఎమ్మెల్యే గెలిపిస్తే జైల్లో తప్పుడు కేసు పెట్టించి, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి ఒక రైతును జైల్లో పెట్టించాడు ఈ బొల్లా బ్రహ్మనాయుడు. రైతును జైల్లో పెట్టించిన, తప్పుడు కేసు పెట్టించి రైతులు చెప్పు చూపించిన బ్రహ్మనాయుడికి భవిష్యత్తులో చెప్పులతో గ్రామాల్లో స్వాగతం పలికే రోజులు దగ్గర పడ్డాయి ఈ బొల్లా బ్రహ్మనాయుడికి. బ్లాక్ మార్కెట్ లో అమ్ముతూ ఉన్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. బియ్యం ఈ చేత్తో బియ్యం ఇస్తున్నారు, ఆ చేత్తో లాక్కుంటున్నారు. 10 రూపాయలు ఇచ్చి, 10 రూపాయలు ఇచ్చి బియ్యం కొని 40 రూపాయలకు అమ్ముకుంటున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. పేదల బియ్యం, రేషన్ బియ్యం, పేదలకు ఇస్తున్న బియ్యం కూడా ఈరోజు పక్క దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. ఈరోజు దోపిడీ చేస్తా ఉన్నారు. ఇసుకలో దోపిడీ, అలాగే బియ్యంలో దోపిడీ, బ్రాంది, తెలంగాణ బ్రాంది తీసుకొచ్చి అమ్ముతూ ఉన్నారు. అలాగే మద్యం ఎక్కువ రేట్లు కమ్మి ప్రజల్ని మోసం చేస్తా ఉన్నారు.